గంగా గంగోత్రి నుండి వచ్చింది కాదు, గంగోత్రి నుండి మరీ వెనక వెళ్ళాలి. ఒక గ్లేషియర్ నుండి అక్కడి నుండి పడుతూ అక్కడ గుప్తమైంది. గుప్తమై తర్వాత గంగోత్రిలో అవుతుంది. లేక ఇంకో విషయం చెప్పాలంటే గోదావరి ఉంది. గోదావరి బ్రహ్మగిరిలో కొన్ని చుక్కల రూపంగా అవపడుతుంది. ఒకటి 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 చుక్క పడుతుంది. కానీ నాసిక్లో అది అవపడదు, త్ర్యంబకేశ్వర్లో అది అవపడదు. అక్కడ నుండి ఒక చిన్న కాలువ రూపంగా పారుతూ వెళ్ళిపోతుంది. పారంటే దీని కింద గోదావరి పారుతుంది అని అంతే ఒప్పుకోవాలి. కానీ అది నాసిక్లో వచ్చినాక విశాల రూపంగా దర్శనమిస్తుంది. అదే మాదిరిగా ఇంకో విషయం చెప్పాలి. మహాపురుషులు, నది, వీరు ఇద్దరు కూడా ఒకే మాదిరిగా ఉన్నవారు. మహాపురుషులు పుట్టారు ఒక చోట్లో, ఉంటారు ఒక చోట్లో, వారి ప్రచారం అవుతుంది ఇంకో చోట్లో. ఒక చిన్న ఉదాహరణ సమర్థుల విషయంలో విచారం చేస్తే కూడా నిర్మాణ స్థల గౌతమి పరిమహ కృష్ణాతిరి రోవసే, గోదావరి నది ఒడ్డున జాంబ క్షేత్రంలో సమర్థులు అవతరించారు. కానీ వారి పూర్తి ప్రచారము, వారి కార్యము కృష్ణానది ఒడ్డున ఉంది. కృష్ణానది ఒడ్డున వారు అన్ని కార్యాలు చేశారు. ఇది ప్రత్యేకత. మహాపురుషులు పుడతారు ఒక చోట్ల, కార్యం చేస్తారు ఇంకో చోట. నది కూడా అదే పరిస్థితి. ఎక్కడ పుట్టుతుందో, ఎక్కడ నిర్మాణం అవుతుందో అక్కడ ఉన్న వారికి ఏమీ ఉపయోగం ఉండదు.